ఓకే, హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈరోజు ఒక మంచి మోడల్ blouse అయితే కటింగ్ చేసుకుందాం అనేది ఈరోజు ఈ వీడియోలో చూపిస్తాను. దానికోసం ఫస్ట్ మనం ఒక వన్ మీటర్ లైనింగ్ అయితే తీసుకోవాలి. చూడండి, ఇక్కడ ఒరిజినల్ blouse పీస్ అయితే ఇదన్నమాట ఇది. సో వీళ్ళు ఇది విడిగా తీసుకున్నారు. దీన్ని ఇప్పుడు మనం కట్ వర్క్లో కటింగ్ అయితే చేద్దాం. దానికోసం వన్ మీటర్ లైనింగ్ ఫోల్డింగ్ చేసుకొని నా వైపు ఉంచుకున్నాను. లేయర్స్ అవుట్ సైడ్ ఉన్నాయి. ఫస్ట్ అయితే ఒక లైన్ అయితే డ్రా చేసుకుందాం. ఫస్ట్ ఒక లైన్ ఈ విధంగా డ్రా చేసుకొని blouse యొక్క పొడవు వచ్చేసి ఫిఫ్టీన్ ఇంచెస్, అంటే మనము వన్ ఇంచ్ యాడ్ చేయాలి కాబట్టి సిక్స్టీన్ పెడుతున్నా. నెక్స్ట్ మళ్ళీ వన్ సైడ్ సిక్స్టీన్ పెడుతున్నా. ఇలా పొడవు మనం ఎంతైతే మనకు వచ్చిందో దాని తగ్గట్టు ఒక వన్ ఇంచ్ వేయించుకోవాలి. షోల్డర్ ఆరు ఇంచులు పెట్టుకోవాలి. షోల్డర్ ఆరు ఇంచులు పెట్టుకున్నప్పుడు సంక పొడవు కూడా ఆరు ఇంచులు పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత హార్మోల్ రౌండ్ అయితే ఈ విధంగా గీసుకోవాలి. ఇప్పుడు నెక్ వచ్చేసి నెక్ అయితే ఇప్పుడు రెండు ఇంచులు పెట్టుకుందాం. చెస్ట్ లూజ్ ఎంత తీసుకోవాలి, ఇక్కడ తన చెస్ట్ లూజ్ వచ్చేసి థర్టీ నైన్ ఉంది. థర్టీ నైన్ ప్లస్ టెన్ కలుపుకోవాలి. మొత్తం ఎంత ఎంత వచ్చింది, ఫార్టీ నైన్ వచ్చింది. Forty nine divide by four మనకి ఎంత వచ్చింది, ట్వెల్వ్ పాయింట్ ట్వంటీ ఫైవ్ వచ్చింది. అంటే ఇప్పుడు మనం ఖర్చుతో సహా తీసుకున్నామంట ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ అంటే ఇంత అసలుది ఇది ఇది మనకి ఖర్చుకు వస్తుంది చూసారా. ఇది మనకి ఎక్స్ట్రా కుట్ల కోసం అన్నమాట. ఇదంతా మనము blouse పొడవు తీసుకున్నాము, షోల్డర్ సంక పొడవు తీసుకున్నాం, చెస్ట్ లూజ్ తీసుకున్నాం. ఇది ఎక్స్ట్రా కుట్ల కోసం కూడా యాడ్ చేసుకున్నా. నెక్ టూ ఇంచెస్ తీసుకున్నాం. ఇప్పుడు నెక్ డీప్ ఎంత ఉందో చూసుకుందాం. నెక్ డీప్ వచ్చేసి మనకి ఎంత పెట్టమన్నారంటే కస్టమర్ వచ్చేసి కస్టమర్ నాలుగు ఇంచులు పెట్టమన్నారు. అంటే మనం ఐదు ఇంచులు పెట్టుకోవాలి. నాలుగు ఈ డీప్ వచ్చేసి ఫోర్ ఇంచెస్ అంటే మనం ఒక వన్ ఇంచ్ యాడ్ చేసుకుందాం. ఇక్కడ త్రీ ఇంచెస్ పెట్టుకోవాలి. చూడండి, ఇది త్రీ ఇంచెస్. ఓకేనా. అయితే అయితే ఇప్పుడు ఏం చేయాలంటే ఇది నార్మల్గా మనం నెక్ డ్రా చేసుకుంటాం. అయితే ఇక్కడ మనం ఏం చేయాలి, మనకి కస్టమర్ వర్క్ వచ్చేసి మధ్యలో బార్డర్ వస్తుంది. సో దానికోసం నేను ఇక్కడ టూ ఇంచెస్ తీసుకున్నా కదా, ఇక్కడ కూడా టూ ఇంచెస్. సో దీన్ని ఇక్కడ ఈ విధంగా మనం స్ట్రైట్గా గీసుకోవాలి. ఈ విధంగా చూడండి, ఇదేమో ఫస్ట్ మనము నే నార్మల్గా రౌండ్ నెక్ ఆ నెక్ ఈ నెక్ పెట్టుకునేది అనమాట. ఇక్కడ టూ ఇంచెస్ తీసుకుంటే ఇక్కడ మనం ఫోర్ ఇంచెస్ తీసుకున్నాము, వన్ ఇంచ్ కలుపుకుంటే ఫైవ్ ఇంచెస్ అయింది. ఇక్కడ అలాగే టూ ఇంచెస్ పెట్టుకొని మనము ఏదైతే మనకు కావాలో నెక్ మొత్తం రావాలి కాబట్టి ఇక్కడ మనం మిగతాది రెండు ఇంచులు పెట్టుకొని లైన్ పొడవుగా గీసుకున్నాం అన్నమాట. సో ఓకేనా. ఇప్పుడు ఏం చేయాలి, ఇక్కడ ఇంకొక హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలి. చూడండి బయట లోపలికి హాఫ్ ఇంచ్ ఇక్కడ పెట్టేసుకొని దీంట్లోనే రౌండ్ షేప్ అయితే గీయాలి. చూడండి నేను ఇక్కడ చూపిస్తా. ఈ నుంచి టూ ఇంచెస్, మళ్ళీ ఇక్కడ నుంచి టూ ఇంచెస్, ఇక్కడ నుంచి టూ, ఇక్కడ నుంచి టూ ఇంచెస్, మళ్ళీ ఇక్కడ నుంచి టూ, ప్రతి దగ్గర టూ ఇంచెస్ టూ ఇంచెస్ పెట్టుకుంటే వెళ్ళాలన్నమాట. ఇక్కడ మళ్ళీ మనకి ఇలా రావాలి చూడండి. అలాగే ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ బయటికి, అలాగే ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ బయటికి, ఇక్కడ హాఫ్ ఇంచ్ సేమ్, ఇక్కడ హాఫ్ ఇంచ్, ఇక్కడ హాఫ్ ఇంచ్, ఇక్కడ హాఫ్ ఇంచ్, ఇక్కడ హాఫ్ ఇంచ్ పెట్టుకున్నామా. ఈ సర్కిల్ అనేది గీయాలి. చూడండి ఈ సర్కిల్ సేమ్ ఇలాగే ఇది కూడా సర్కిల్ ఇలా రౌండ్గా గీయాలన్నమాట. మనకి ఎక్కడి వరకు గీయాలి, ఇక్కడ వరకు గీయాలి. అలాగే ఇది కూడా ఇలా గీసేసి ఇలా అంటే సరిపోతుంది. ఓకేనా. ఇలా గీయాలి. ఇలా అది ఇలా రౌండ్ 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 రౌండ్గా గీసుకుంటూ వెళ్ళిపోయినాం కదా. మన కుట్టిన తర్వాత ఎక్కడికి వస్తుంది అంటే ఈ స్టిచ్చింగ్ అనేది వస్తుంది. సో ఎప్పుడైనా మనం రౌండ్ షేప్ గీసుకున్నప్పుడు లోపల గీయ గీయొద్దు అనమాట, బయటకే గీసుకోవాలి. ఇలా రౌండ్ షేప్ కట్ వరకు గీసుకోవాలి. ఇప్పుడు నేను కట్ చేస్తాను చూడండి ఎలా కటింగ్ చేస్తానో. చూడండి ఇది మనం ఓవరాల్గా బ్లౌజ్ కటింగ్. ఇప్పుడు దీన్ని ఎలా కట్ చేసుకోవాలో చూడండి. ఫస్ట్ అయితే షేప్ పట్టి కటింగ్ చేసుకుందాం, ఎందుకంటే మళ్ళీ పీస్ కట్ అయిపోతుంది కాబట్టి. ఇది మనకు వచ్చేది షేప్ పట్టి. ఇప్పుడు ఇది ఉంది కదా, దీన్ని కట్ చేద్దాం.
Mummy mummy one minute mummy one minute అట్లనే ఉండు.
తీస్తాను మంచిగా.
షిట్. పట్టు.
ఇది మనకు ఇదైతే కరెక్ట్ కట్ వర్క్ అయితే వచ్చింది కదా. ఇప్పుడు ఈ యొక్క పీస్ మనం ఏదైతే కావాలనుకున్నామో ఆ పీస్ ఇక్కడ మనం కట్ చేసుకోవాలి. సో ఇది దీన్ని మనం ఇంకెక్కువగా అంటే ఇప్పుడు ఇదే ఉంది కదా, ఇది మనకు సరిపోదు. సో దీన్ని బట్టి మనం ఇంకొంచెం ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి. ఈ పొడవు యాడ్ చేసుకోవాలి. ఈ విడత సారీ ఇవి పొడవు సరిపోయింది, విడత యాడ్ చేసుకోవాలన్నమాట. మనం ఇంత పీస్ అయితే మనం ఓపెన్ చేసినప్పుడు ఇంకొంచెం, ఎందుకంటే ఈ బ్లౌజ్కి సరిపోవాలన్నమాట మనం తీసుకున్న తర్వాత, కుట్టు వేసుకున్న తర్వాత. సో ఇదన్నమాట, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. బ్యాక్ పార్ట్ అయితే చూసారా, ఇది దీని మధ్యలో ఈ క్లాత్ వస్తుంది. ఈ విధంగా క్లాత్కు క్లాత్కు మధ్యలో ఇది వస్తుంది. ఇదన్నమాట బ్యాక్.